హరహర మహాదేవ్, జయమాకాళి, జయమాతాది. ఆశిస్తున్నాను మీరందరూ ఆరోగ్యంగా ఉన్నారని, అలాగే అమ్మవారి కృప మీ అందరిపైన ఎల్లప్పుడూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. అయితే ఈరోజు మనం తెలుసుకుందాం, తాంత్రికులకు ప్రథమ కేంద్ర స్థానంగా చెప్పబడింది assam guwahati maa kamakhya మందిరం. 108 శక్తిపీఠాలు ఉన్నాయి. ఆ శక్తిపీఠాలు 51 శక్తిపీఠాలు ఎక్కువగా ప్రాముఖ్యత చెప్తారు. బట్ ఆ 51 శక్తిపీఠాల్లో కూడా ప్రముఖమైన ఒక పురాతనమైన శక్తిపీఠం ఏంటి అంటే అమ్మవారు kamakhya శక్తిపీఠం. అయితే అమ్మవారు kamakhya శక్తిపీఠం ఎందుకు అయ్యింది, దీని వెనకాల ఉన్న కథ ఏంటి, ముందు దీని గురించి మనం తెలుసుకుందాం. అయితే సతీదేవి తన ఆత్మదహనం చేసుకున్నప్పుడు దక్షయజ్ఞంలోని శివుడు సతీదేవిని తన భుజం మీద వేసుకుని పిచ్చివాళ్లా తిరుగుతూ ఉంటారు. ఆ సమయంలో మళ్ళీ అమ్మవారు పునర్జన్మ ఎత్తడానికి విష్ణువు తన సుదర్శన చక్రంతో సతీదేవి దేహాన్ని చిన్న విచ్ఛిన్నం చేస్తారు, ఖండఖండాలుగా చేస్తారు. అయితే ఆ శరీరంలో యోని భాగం అనేది నీలాచల పర్వతం మీద పడింది అస్సాంలోని గువాహటి. అందుకే ఆమెని నీల పర్వతవాసిని అని కూడా అంటారు. అమ్మవారి యోని భాగానికి అక్కడ పూజ చేస్తారు. అక్కడ విగ్రహాలు ఏమి ఉండవు, ఒక యోని భాగం మాత్రమే ఉంటుంది, ఒక చిన్న రాయి రూపంలో. ఇక్కడ కామాఖ్యాని కామరూపిణి, కామేశ్వరి అని కూడా అంటారు. కామరూపిణి అంటే మీరు వేరే విధంగా ఆలోచిస్తారు. కామం అంటే పరిస్థితులను అనుసరించి పరిస్థితులు బట్టి రూపాన్ని మార్చుకునే శక్తి ఆమెలో ఉంది. అందుకే ఆమెను కామరూపిణి, kamakhya, కామేశ్వరి అని అంటారు. అలాగే అమ్మవారు అక్కడ యోని రూపంలోని పూజలు అందుకుంటారు శక్తిపీఠాన్ని. అయితే maa kamakhya 6 ముఖాలను కలిగి ఉంటారు. ఆ 6 ముఖాలు 6 శక్తుల ఉపాసన కూడా మీరు చేయొచ్చు. ఆ 6 శక్తులు ఏంటి అంటే పార్వతి, శారద, చండ. చండ అంటే అన్ని కలర్లు కలిసి ఉండేవి. అలాగే ఎల్లో కలర్ ఫేస్ అంటే త్రిపుర. ఇలా 5 ఫేసులకు అమ్మవారు 6 ఫేసులను కలిగి ఉంటారు, 6 తలల్ని. ఆ 6 తలలకి సంబంధించిన త్రిపురాని సాధన చేయొచ్చు, పార్వతీ సాధన చేయొచ్చు, మీరు శారదా సాధన చేయొచ్చు, భైరవి సాధన చేయొచ్చు, అలాగే చండ సాధన చేయొచ్చు. అమ్మవారి 6 రూప మొక్కలు కూడా 6 ఉపాసనలు ఉంటాయి. ఆ ఉపాసనల ద్వారా కూడా మీరు శక్తులను సిద్ధుల్ని పొందొచ్చు.
అలాగే ఈ గువాహటి అస్సాం అమ్మవారు ప్రతి సంవత్సరం రజస్వలు అవుతారు. అయితే లేడీస్కి అయితే ప్రతి నెల మనం మాసిక ధర్మం అనేది వస్తుంది మనకి. బట్ అమ్మవారికి సంవత్సరంలో ఒకసారి జూన్ నెలలో ఆమె రజస్వలు అవుతారు, సంవత్సరానికి ఒకసారి. అందుకే ambubachi మేళగా చేసుకుంటారు దాన్ని. అమ్మవారిని రక్తస్రావ దేవిగా కూడా పూజిస్తారు. ఆమె సంవత్సరానికి ఒక్కసారి రజస్వలు అవుతుంది, అది కూడా జూన్ సమయంలో, వర్షాలు కురిసే సమయంలో, ఆషాఢ సమయంలోనే. అంబు అంటే నీరు, బాచి అంటే మాట్లాడడం. ambubachi అంటే నీటితో మాట్లాడడం. దీన్ని తాంత్రికుల మహోత్సవంగా కూడా చెప్తారు. హిందూ సనాతన ధర్మ పండగ కూడా చెప్తారు ఈ ambubachi మేళాని. ఈ ambubachi మేళాకి ఎక్కడ లేని తాంత్రికులు, మాంత్రికులు, అఘోరులు ఆ సమయంలోనే కనిపిస్తారు. మిగతా సమయంలో ఏకాంతంగా ఉంటారు వాళ్ళు. అలాగే ఈ నీలాచల పర్వతం మీదే కామదేవుడికి భస్మం అయిపోతాడు. ఎప్పుడైతే కామదేవుడు భస్మం అయిన తర్వాత ఆమె పత్ని భార్య అయిన రతీదేవి ఈ నీలాచల పర్వతంపైనే శివుని గురించి తపస్సు చేస్తుంది. శివుని గురించి తపస్సు చేసిన తర్వాత శివుడు సాక్షాత్కరించి రతీదేవికి వరమిస్తాడు. ఎందుకంటే శివుడు ఒక్కసారి త్రిశూలాన్ని వదిలిన తర్వాత ఆ ప్రాణి మళ్ళీ పునర్జన్మించే శక్తి ఉండదు. ఇప్పుడు వినాయకుడిని ఎలాగైతే ఆ శిరస్సుని ఖండించి ఏనుగు తలను పెట్టారో, అలాగే ఒకసారి శివుని త్రిశూలంతో ఏదైనా భస్మం అయినట్లయితే మళ్ళీ దాన్ని తిరిగి పొందడం కష్టం. అయితే శివుడు రతీదేవికి వరదానాన్ని ఇస్తాడు. కామదేవుడు నీతో ఎల్లప్పుడూ అదృశ్య రూపంలోనే ఉంటాడు. అందుకే కామదేవునికి ఇంకో పేరు ఏంటంటే అనంగ్. కామదేవుని అనంగ్ అని కూడా అంటారు. ఈ నీలాచల పర్వతం మీదే రతీదేవి శివుని నుండి వరదానాన్ని పొందింది తపస్సు చేసి. అలాగే ఈ నీలాచల పర్వతం దగ్గరలోనే దశ మహావిద్యలు కూడా ఉన్నాయి. అలాగే ఈ kamakhya దేవి మందిరంలోని కూడా భైరవి, అలాగే మా కమలాత్మిక, మా కమలాదేవి, విఘ్నేశ్వరుడు అన్ని మందిరాలు ఉన్నాయి చుట్టుపక్కల. అలాగే బ్రహ్మపుత్ర నది, ఎక్కడ అమ్మవారు ఉంటే అక్కడ శివుడు ఉంటాడు. శివుడు అక్కడ కామేశ్వర రూపంలో ఉంటారు.
అయితే ఈ యోని భాగం ఏదైతే ఉందో అక్కడ యోని పూజ చేస్తుంటారు. ఈ యోని భాగం ఏంటంటే ఇప్పటికీ ఆమె నీటి బుగ్గలు వస్తాయి యోని పైన, యోని భాగం పైన రక్తస్రావం జరుగుతుంది అమ్మవారికి. అందుకే ఈ అమ్మవారు ఎప్పుడు రజస్వలు అవుతుందో అప్పుడు బ్రహ్మపుత్ర నది నీరంతా రెడ్గా మారుతుంది, ఎరుపు రంగులో మారుతుంది. దాన్ని సౌభాగ్యకుండం అంటారు. ఇంద్రాది దేవతలు కూడా ఆ సౌభాగ్యకుండంలోని స్నానాదులు ఆచరించారు. ఆ సౌభాగ్యకుండం తర్వాత పార్వతీ కుండం వస్తుంది. యాక్చువల్గా ఈ సౌభాగ్యకుండంలో ఎవరైతే స్నానాదులు ఆచరించారో తర్వాత పార్వతీ కుండంలో స్నానం ఆచరిస్తారు. అయితే ఈ భాగాన్ని ఏంటంటారంటే సతీదేవి కాళీ పురాణంలో ఉంది. సతీదేవి శివుని యొక్క రహస్యమైన ప్లేస్ అనేసి, స్థానం అనేసి ఈ గువాహటి అస్సాం kamakhya శక్తిపీఠం. అలాగే ఈ అమ్మవారు రజస్వలైన 3 రోజులు, మొదటి 3 రోజులు ఆలయ తలుపులు అనేవి బంధించి ఉంటారు, తలుపులుగా తాళాలు వేస్తారు. ఈ 3 రోజుల్లోని తాంత్రిక సాధనలు జరుగుతాయి. ఎప్పుడైతే ambubachi mela స్టార్ట్ అవుతుందో ambubachi మేళకి ఎక్కడలేని తాంత్రికులు, మాంత్రికులు, మంత్రసానులు అందరూ గుమిగూడుతారు. అమ్మవారికి తాంత్రిక ప్రథమ స్థాన కేంద్రంగా చెప్తారు గువాహటిని, మా kamakhya శక్తిపీఠాన్ని. ఆ సమయంలో ఆ 3 రోజుల్లో కూడా తాంత్రిక సాధన చేస్తారు. మాన్యత ఏంటంటే ఈ 3 రోజుల్లో ఎవరైతే సాధన చేస్తారో అమ్మవారి కామాఖ్య అది తప్పకుండా వాళ్ళ యొక్క కోరికలు అనేవి నెరవేరుతాయి, తప్పకుండా సిద్ధులు శక్తులు లభిస్తాయి. అయితే మొదటి 3 రోజులు రక్తస్రావం అనేది జరుగుతుంది అమ్మవారికి, బ్లీడింగ్. ఆ బ్లీడింగ్ జరిగే 3 రోజులకు సంబంధించి ఒక సాధన ఉంటుంది. ఆ 3 రోజుల 2 రోజులు ఉంటుంది వైట్ డిశ్చార్జ్ అవుతుంది, అంటే అమ్మవారికి తెల్లబట్ట. ఆ 2 రోజులకు సంబంధించి కూడా ఒక సాధన ఉంటుంది. ఈ సమయాన్ని ఎవరైతే సాధన చేస్తారో tantra సాధన, తప్పకుండా వాళ్ళకి సిద్ధులు శక్తులు లభిస్తాయి, వాళ్ళ కోరికలు నెరవేరుతాయి. తాంత్రికులు ఈ సమయంలో భూమి కింద తన తలను పెట్టుకుని నిటారుగా నించుంటారు, తలకిందులుగా. కొంతమంది ఒంటికాలు మీద చేస్తారు తపస్సు, ధ్యానం చేస్తారు ఒంటికాల మీద నించుని ఈ kamakhya ambubachi మేళాలోని.
అయితే ఈ kamakhya మందిరాన్ని 1565 సంవత్సరంలోని కుంజ్ నరనారాయణ రాజు నిర్మించారు. కోరికలు తీర్చే తల్లిగా కామాఖ్యను పూజిస్తారు అక్కడ అస్సాంలోని. బీహార్, పశ్చిమ బెంగాల్ ఎక్కడి నుండో రోజు ఎక్కడెక్కడి నుండో ambubachi మేళాకు వస్తారు. విదేశీయులు కూడా వస్తారు. అలాగే ఈ అమ్మవారు kamakhya రూపాన్ని ఎందుకు అసలు ధరించారు, ఎందుకు ధరించాల్సి వచ్చింది kamakhya రూపాన్ని అమ్మవారికి, దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. యాక్చువల్లీ అమ్మవారు kamakhya రూపాన్ని మీరు చూసినట్లయితే అమ్మవారు శివుడు సింహం పైన పడుకుని ఉంటాడు. సింహం పైన పడుకుని ఉంటే శివుని నాభి నుండి పద్మకమలం వస్తుంది. పద్మం, ఆ పద్మం నుండి అమ్మవారు ఆవిర్భవించారు maa kamakhya. ఎందుకంటే ఆమె శక్తిని ఎవరు కంట్రోల్ చేయగలరు అంటే సాక్షాత్తుగా శివుడు మాత్రమే కంట్రోల్ చేయగలరు. kamakhya రూపంలో ఉన్న కామాఖ్యను ఆమె కంట్రోల్ చేయాలంటే శివుడు కామేశ్వర రూపంలో మాత్రమే కంట్రోల్ చేయగలడు. శివుడు చాలామందికి డౌట్ రావచ్చు, శివుడు సింహం పైన ఎందుకు పడుకున్నాడు అనేసి. యాక్చువల్గా అమ్మవారు కాళీ రూపాన్ని ధరించినప్పుడు ఆమె క్రోధాన్ని, ఆమె కోపాన్ని శాంతింప చేయడానికి, ఆమెను ఆపడానికి, అంటే సృష్టి అంతా నాశనం అవ్వకుండా శివుడు భూషయనిస్తాడు. అంటే భూమి పైన అడ్డగా పడుకుంటాడు శివుడు. పడుకున్న తర్వాత అమ్మవారు శివుని వక్షం పైన కాలు వేస్తారు. శివుని వక్షం పైన కాలు వేయగానే అమ్మవారికి గుర్తొస్తుంది, నేను ఏదో తప్పు చేశాను అని అనగానే అమ్మవారు జిహ్వ నాలుక అనేది బయటకు వస్తుంది. కిందకు చూస్తుంది అమ్మవారు, అరే నా భర్త పైన నేను అడుగు వేసానే, నా కాలు మోపానే, నా భర్త హృదయంలో నేను నివసిస్తాను, అలాంటి నా భర్త వక్షం పైన నేను నా కాలు వేశానని అమ్మవారు తన నాలుకను బయట పెడతారు. తర్వాత పరమశివుని కోరుకుంటారు అమ్మవారు, నాథ పరమేశ్వర, ఇంకోసారి మీరు నా గురించి ఎప్పుడు భూషయనించు, భూమి మీద పడుకోవద్దు, నేను మీ వక్షం పైన కాలు వేయాలనుకోవట్లేదు, భూమి పైన అయితే మీరు ఇలా పడుకోవద్దని చెప్తారు. అమ్మవారు మాట తీసుకుంటారు శివుడి నుండి. అందుకనే శివుడు సింహం పైన అంటే సింహం పైన పడుకున్న తర్వాత అతని నాభి నుండి, నాభి అనేది కోరికలకు సాధనంగా చెప్తారు నాభిని.
అందుకే ఆ నాభి నుండి కమలం అనేది వస్తుంది. కమలం నుండి అమ్మవారు kamakhya ఉద్భవిస్తారు, ఆవిర్భవిస్తారు. ఎందుకంటే విష్ణువు యొక్క నాభి నుండి బ్రహ్మ అనేవాడు ఆవిర్భవించారు. అలాగే శివుని నాభి నుండి పద్మకమలం ఆవిర్భవించి ఆ పద్మకమలంలో maa kamakhya అనేవారు ఆవిర్భవించారు. అయితే kamakhya ఆవిర్భావం ఎందుకు జరిగింది, అసలు దీని వెనకాల ఉన్న రీజన్ ఏంటి అంటే, నరకాసురుడు అనే రాక్షసుడు, హిరణ్యాక్షుని యొక్క పుత్రుడు నరకాసురుడు ప్రాగ్జ్యోతిషపురానికి రాజుగా ఉండేవాడు. అయితే విష్ణువు చెప్పాడు ఒకసారి నరకాసురుడికి, నువ్వు kamakhya అమ్మవారిని సేవించినట్లయితే, ఆమె పూజ చేసినట్లయితే ఈ ప్రాగ్జ్యోతిషపురానికి నువ్వు ఎప్పుడూ రాజువై ఉంటావు అని. బట్ ద్వాపర యుగంలోని బాణాసురుడు, శోభితపురానికి చెందిన బాణాసురుడు మాటల్లో పడి, చెప్పు చేతల్లో పడి, కుతంత్రాలతో పడి నరకాసురుడు తన ప్రవర్తన మార్చుకుంటాడు. దేవతలకు విరుద్ధంగా తయారవుతాడు. దేవతలకు విరుద్ధంగా తయారై అమ్మవారు కామాఖ్యాన్ని వివాహం చేసుకోవాలనుకుంటాడు. ఎందుకంటే నరకాసురుడు శివుని నుండి వరదానాలు పొందుతాడు, 5 వరదానాలు. ప్రపంచమంతా నేను ఏలాలి, ప్రపంచంలో ఉన్న ధనమంతా నా దగ్గరే ఉండాలి, నా తర్వాత ఈ సృష్టిని నా సంతానం పరిపాలించాలి అని శివుని నుండి 5 కోరికలు కోరుకుంటాడు నరకాసురుడు, కపటంతో, కుతంత్రంతో. ఎందుకంటే శివుడు బోలాశంకరుడు, భక్తులు అడిగిన వెంటనే తన వరాన్ని ఇస్తాడు అభయహస్తం చూపించి. అయితే ఆ నరకాసురుడు పొందిన వరాలతోని స్త్రీని బంధిస్తాడు, అమ్మవారు లక్ష్మిని. తర్వాత సంతానోత్పత్తికి స్వర్గంలో ఉన్న అప్సరసలు, గంధర్వులు, కిన్నెరలు అందరిని తన వశంలో వశీకరణం చేసుకుని తన గుహలోనికి తెచ్చుకుంటాడు తన ఇంటికి, తంత్ర ప్రయోగం ద్వారా, తంత్ర విద్య ద్వారా. అమ్మవారు ఈ కిన్నెలను, అప్సరసలను, గంధర్వులను రక్షించడానికి kamakhya రూపాన్ని ధరిస్తారు, నరకాసుని వధించడానికి, నరకాసుని బుద్ధి చెప్పడానికి. బాణాసురుడు మాటల్లో పడి నరకాసురుడు మా కామాఖ్యాన్ని వివాహం చేసుకోవాలనుకుంటాడు. అయితే maa kamakhya ఆవాహనం చేస్తాడు నరకాసురుడు. ఆవాహనం చేయగానే అమ్మవారు ప్రత్యక్షమవుతారు.
ప్రత్యక్షమైన తర్వాత అమ్మవారు నరకాసురుడికి చెప్తారు, నువ్వు నన్ను వివాహం చేసుకోవాలనుకుంటే ఇప్పుడే ఈ క్షణమే తెల్లారే లోపే స్వర్గం కంటే అందంగా ఈ భవనాన్ని తయారు చేయు, అలా అయితేనే నేను నిన్ను వివాహం చేసుకుంటానని నరకాసురుడికి చెప్తుంది అమ్మవారు kamakhya. అయితే మాయా ప్రభావం చేతే ఆమె సాక్షాత్ యోని భాగం మహామాయ, మాయా ప్రభావం వల్ల కోడి అనేది తెల్లవారు అవ్వకముందేనే కూసేస్తుంది. భవన నిర్మాణం చేయలేకపోతాడు నరకాసురుడు. మాయా ప్రభావం చేత కోడి తెల్లవారక ముందే అరిసేస్తుంది. అమ్మవారు నరకాసురుని శిక్షిస్తుంది. అందుకే ఇప్పటికీ అంటారు kamakhya మందిరాన్ని దర్శించుకునే దానిని నరకాసుర మార్గం అని అంటారు. అలాగే maa kamakhya యొక్క గర్భగుడిని కామ మందిరం అంటారు. ఈరోజు కూడా నరకాసురుని గురించి ఆలయంలో మాట్లాడరు kamakhya మందిరంలో. అలాగే ఆలయం యొక్క అధిష్టాన దేవత ఎవరంటే మా త్రిపుర kamakhya, భైరవి kamakhya అని కూడా అంటారు. అలాగే క్షేత్రపాలకురాలు ఎవరు అంటే నీలాచల పార్వతి అంటారు. నీలాచల పార్వతి క్షేత్రపాలకురాలు. అలాగే అధిష్టాన మందిరం యొక్క అధిష్టాన దేవత ఎవరంటే భైరవి kamakhya. అమ్మవారి గర్భగుడిని కామమందిరం అంటారు. అలాగే ఈ నీలాచల పర్వతం చుట్టుపక్కల కూడా దశమహావిద్యల ఆలయాలు కూడా ఉన్నాయి. అలాగే బ్రహ్మపుత్ర నదికి తూర్పు భాగాన శివుని యొక్క మందిరం కూడా ఉంది. అక్కడ కామేశ్వర లింగం అని అంటారు. అలాగే అక్కడ ఉమానంద భైరవ్ ఉన్నారు. ఎందుకంటే ప్రతి ఒక్క శక్తిపీఠం దగ్గర కాపలాగా ఒక భైరవుడు ఉంటాడు. అయితే అక్కడ భైరవుడు అంటే ఉమానంద భైరవ్. ఉమానంద భైరవుని ముందు దర్శించకుండా kamakhya శక్తిపీఠాన్ని దర్శించకూడదు. ఒకవేళ మీరు ఓన్లీ kamakhya శక్తిపీఠాన్ని దర్శించినట్లయితే ఆ యాత్ర అనేది సఫలీకృతం కాదు. అందుకే ఉమానంద భైరవుని దర్శించిన తర్వాత kamakhya మందిరం యొక్క దర్శనాన్ని మీరు చేయొచ్చు. ఇక్కడ maa kamakhya అని ambubachi mela చాలా ఘనంగా జరుగుతుంది. అలాగే అమ్మవారి యొక్క 6 తలలు ఉన్నాయి. 6 తలల యొక్క ఉపాసనలు కూడా చేయొచ్చు వేరే వేరేగా. ఎందుకంటే ఒక్కొక్క శక్తికి సంబంధించి ఒక్కొక్క సిద్ధులు శక్తులు ఉంటాయి. మీరు ఆ సిద్ధులు శక్తులను కూడా పొందొచ్చు.
చాలామంది మనకు నార్మల్గా మనం పీరియడ్స్ వచ్చినప్పుడు మనం ఏ పూజలు కానీ అవి కానీ చెయ్యం. బట్ అక్కడ స్వయంగా యోని పూజ జరుగుతుంది మా kamakhya శక్తిపీఠంలో అయితే. అలాగే అమ్మవారు రజస్వలైనప్పుడు మొదటి 3 రోజులు అనేవి గర్భగుడిని తలుపు తాళం వేయబడుతుంది. నాలుగో రోజు గర్భగుడిని తీస్తారు. ఏదైతే ఎందుకంటే అమ్మవారికి విశ్రామం తీసుకునే సమయం అంటారు ఆ 3 రోజుల్లో. ఆ 3 రోజుల్లో ముందుగా యోని భాగం పైన తెల్లని బట్టను ఉంచుతారు. ఎందుకంటే అమ్మ రజస్వలయింది కదా, బ్లీడింగ్ అనేది అవుతుంది, రక్తస్రావం అవుతుంది. అందుకని అమ్మవారి యోని భాగాన్ని తెల్లని బట్టతో కప్పుతారు. ఆ మూడో రోజు వరకు ఉంచుతారు. ఆ మూడో రోజు ఓపెన్ చేస్తే ఆ బట్ట అంతా ఎరుపు రంగులో మారుతుంది. అక్కడ ప్రసాదంగా ఏమి ఇస్తారంటే అంగోడక్ లేకపోతే అంగవస్త్రం ఇస్తారు. అంగోడక్ అంటే నీటి ద్రవ్యం, అంటే ద్రవ్య రూపంలో ఉన్న నీటిని ఇస్తుంటారు అంగోడక్ అంటే. అంగోవస్త్రం అంటే అమ్మవారి యోని భాగం పైన ఉంచిన తెల్ల బట్టను ప్రసాదంగా ఇస్తారు. ఎందుకంటే అది ఎరుపుగా మారిపోతుంది. ఆ ఎరుపుగా మారిన బట్టను పార్వతీ కుండంలోని శుభ్రం చేసి, అంటే ఉతికి వాష్ చేసి తరువాత వాటిని వేలంలో వేస్తారు అమ్మవారి బట్టలను కొనుక్కోవడానికి. దాన్ని ప్రసాదంగా ఇస్తారు అక్కడ. చూడండి, అమ్మవారు రక్తస్రావం జరిగిన బట్టని ప్రసాదంగా ఇస్తారు మా kamakhya శక్తిపీఠంలోని. నేను ఎందుకన్నానంటే తాంత్రిక విద్యలకు ప్రధాన కేంద్రం అని kamakhya. ఎందుకంటే kamakhya యోని భాగానికి సంబంధించింది. కులాచారం, వామాచారం, aghori ఈ ఆచారాల్లో ఎక్కువగా యోని పూజలు జరుగుతుంటాయి. ఎందుకంటే నీకు ముందుగానే చెప్పాను, వామాచారంలో మైథునం, మైథునం అంటే సెక్స్. దాని పరంగా కూడా కొన్ని సిద్ధులను శక్తులను పొందొచ్చు. అలాగే maa kamakhya అనేది యోని భాగానికి సంబంధించింది. అంటే స్వయంగా ఆమె మహామాయ, కామరూపిణి, కామేశ్వరి. అందుకే ఎక్కువగా తాంత్రిక పూజలు ఎక్కువగా maa kamakhya guwahati అస్సాంలోనే జరుగుతాయి. ఈ మీద ఎక్కువగా వశీకరణ సిద్ధులు ఎక్కువగా చేస్తుంటారు maa kamakhya ఉపాసన చేసి, సాధన చేసి. అలాగే మా కామాఖ్యను శివుని యొక్క చిన్న భార్యగా చెప్తారు. శివుడు అక్కడ కామేశ్వర రూపంలో ఉంటారు. అమ్మ ఇప్పుడు 16 సంవత్సరాల కన్యగానే కనబడుతుంది maa kamakhya.
ఈ ambubachi mela చాలా ఘనంగా జరుపుతారు అస్సాంలోని. అలాగే తాంత్రిక సాధనలు కూడా ఎక్కువగా assam guwahati kamakhya శక్తిపీఠంలోనే జరుగుతాయి. ఈ ambubachi mela సమయంలో అయితే ఇంకా ఎక్కువగా సాధనలు జరుగుతాయి. ఎక్కడ లేని తాంత్రికులు, మాంత్రికులు, అఘోరీలు, మంత్రసానులందరూ ఈ సమయంలో ambubachi మేళాకు వచ్చి 3 రోజుల సాధన చేసి సిద్ధులను, శక్తులను పొందుతారు. అద్వితీయమైన శక్తుల్ని, ఎందుకంటే చాలా పవర్ఫుల్. ఈ సమయంలో ఎవరైతే సాధన చేస్తారో వాళ్ళకి తప్పకుండా మంచి ఫలితాలు అనేవి లభిస్తాయి ambubachi mela సమయంలో. I think ఈ ambubachi mela జూన్ 22 నుండి స్టార్ట్ అవబోతుంది. అలాగే మీకు ఏమైనా సరే కోరికలు ఉన్నా మీరు అమ్మవారు అంటే లేడీస్ నేను గురించి చెప్తున్నాను, అబ్బాయిలు కూడా ఈ మంత్రాన్ని జపించవచ్చు, ప్రాబ్లం లేదు. లేడీస్ అయినట్లయితే, లేడీస్ మహిళలు, స్త్రీలు, మీకు ఏమైనా కోరికలు ఉన్నట్లయితే మీ మాసిక ధర్మం వచ్చినప్పుడు, ప్రతి నెల పీరియడ్స్ వస్తాయి కదా మీకు, అలా వచ్చినప్పుడు అమ్మవారి యొక్క బీజ మంత్రాన్ని మొదటి 3 రోజులు లేకపోతే 5 రోజులు కావాలని మీరు పఠించవచ్చు. మీ కోరికను చెప్పుకొని అమ్మవారికి, అమ్మవారి యొక్క ఈ మంత్రాన్ని పఠించండి. క్లీం క్లీం kamakhya క్లీం క్లీం నమః kamakhya వరదే దేవి నీల పర్వతవాసిని త్వం దేవి జగన్మాత యోని ముద్రే నమోస్తుతే. ఈ మంత్రాన్ని పఠించండి 108 సార్లు. ఈ మంత్రాన్ని నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ఈ పఠించడం వల్ల మాసిక ధర్మంలో స్త్రీలు ఈ మంత్రాన్ని పఠించి మీ కోరికను అమ్మవారికి చెప్పుకున్నట్లయితే తప్పకుండా అమ్మవారు మీ కోరికను నెరవేరుస్తారు. అలాగే అబ్బాయిలు మీరు రోజు ఈ మంత్రాన్ని పఠించవచ్చు 108 సార్లు. లేదు నాకు అంత సమయం లేదు అని అనుకుంటే ప్రతి ఆదివారం ఈ మంత్రాన్ని పఠించండి. ఏవైనా కోరిక ఉంటే ఆ కోరికను అమ్మవారికి చెప్పుకొని పఠించినట్టు తప్పకుండా కోరిక అమ్మవారు నెరవేరుస్తారు. ఎందుకంటే కోరికలు తీర్చే తల్లిగా కూడా అమ్మవారు కామాఖ్యాన్ని పూజిస్తారు. రక్తస్రావదేవిగా కూడా చెప్తారు అమ్మవారిని. కామేశ్వరి, కామరూపిణి అంటారు. దీన్ని ఆమెను త్రిపుర భైరవి అని కూడా అంటారు. శారద అంటారు, పార్వతి అంటారు, చండా అని అంటారు. చాలా పేర్లు ఉన్నాయి అమ్మవారికి. కామరూపిణి kamakhya, కోరికలు తీర్చే kamakhyadevi మీ అందరిపైన ఎప్పుడు కరుణ చూపాలి, దయ చూపాలని నేను కోరుకుంటున్నాను. అలాగే ఈ video నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరలా మళ్ళీ వీడియోలో కలుద్దాం. అంతవరకు హరహర మహాదేవ్, జయ మా కాళీ, జయ మాతాది.